ఎన్నికల శంఖారావం పూరించిన cm jagan, ప్రతి పేదవాడిని గుండె గుండె ఏకం కావాలి. పెత్తందారులు తోడేళ్లుగా ఏకమవుతూ ఉన్నారు. ప్రజలు చల్లగా ఉండాలంటే ఇంట్లోనే ఫ్యాన్ ఉండాల్సిందే. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే సైకిల్ బయటే ఉండాలి, గ్లాసు సింక్లోనే ఉండాలి, అక్క చెల్లెమ్మలు అవ్వతాతలకు చెప్పండి అంటూ ఎన్నికల శంఖారావం పూరించిన cm jagan. సో ప్రతి పేదవాడికి న్యాయం చేయాలన్నా, ప్రతి ఒక్కరికి కూడా చెప్పింది అమలు చేయాలన్నా సైకిల్ గ్లాసు మూలన పడేసి ఫ్యాన్ని వేసుకొని ఉండాలని చెప్పేసి ఈయనైతే చెప్పడం అయితే జరిగింది. ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాము, రాబోయే రోజుల్లో మరింత విధంగా ప్రజలకు న్యాయం చేస్తామంటూ ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా ఈయన రాప్తాడు వేదికగా ఎన్నికల శంఖారావాన్ని అయితే పూరించారన్నమాట. సో ఇక నుంచి రేపటి నుంచి cm jagan జిల్లాల పర్యటన కూడా చేయబోతున్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.